తెలంగాణ బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ పై కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ కుమార్ చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా vemulawada పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో స్థానిక తెలంగాణ చౌక్ లో బండి సంజయ్ దిష్టిబొమ్మ దహనం చేసి నిరసన వ్యక్తం చేశారు. అనంతరం బండి సంజయ్ పై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ యువతను రెచ్చగొడుతూ పబ్బం గడిపే బండి సంజయ్ ఎంపీగా గెలిచిన 5 ఏళ్లలో నియోజకవర్గానికి చేసిందేమీ లేదని, ఎలక్షన్లు రాగానే జై శ్రీరామ్ అంటూ ఓట్ల కోసం హిందువునని చెప్పుకునే బండి సంజయ్ రాజన్న ఆలయానికి పిడికెడు మట్టి అయినా తెచ్చాడా అని ప్రశ్నించారు. యావత్ మహిళా లోకాన్ని బండి సంజయ్ కించపరిచారని, తక్షణమే తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకుని క్షమాపణలు కోరాలని వారు డిమాండ్ చేశారు. లేకపోతే బండి సంజయ్ని ఎక్కడికక్కడ అడ్డుకుంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు సంద్రగిరి శ్రీనివాస్ గౌడ్, కౌన్సిలర్ బింగి మహేష్, నాయకులు చిలుక రమేష్, పులి రాంబాబు గౌడ్, పుల్కం రాజు, కనికరపు రాకేష్, కొలకని రాజు, పీర్ మహమ్మద్, కూరగాయల కొమరయ్య, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సభ్య సమాజం వారి పట్ల ఆగ్రహం. ఇంత సీనియర్ నాయకులు దయచేసి ఈ వెంటనే మీరు పరిగణలోకి తీసుకొని వారిపై చట్టపరమైన చర్యలు కోరుతా ఉన్నాం. మీరు
బండి సంజయ్ గారు ఒక మా మంత్రివర్గుల మీద నీచంగా మాట్లాడినందుకు ఈరోజు vemulawada పట్టణంలో దిష్టిబొమ్మ దానం చేయడం జరిగింది. జాగ్రత్తగా మాట్లాడు, ఒక పద్ధతిగా నేర్చుకో. నువ్వేదో రాముడి పేరు కానీ ఎవరి పేరు పెట్టుకొని బీజేపీ ఒక శివయాత్ర లెక్క చేస్తుంది. ఇక ముందైనా కానీ మా పొన్నం ప్రభాకర్ గారి మీద, వారి కుటుంబ సభ్యుల గారి మీద ఏదైనా నీచమైన మాటలు మాట్లాడితే చెప్పుతో పళ్ళు రాలగొడతామని చెప్పి మేము విన్నవిస్తున్నాం.
బండి సంజయ్ ఖబర్దార్, నువ్వు కాన్స్టిట్యున్సీకి చేసిన సేవ ఏందో దాన్ని డెవలప్మెంట్ ఏందో మాట్లాడాలి తప్పితే వ్యక్తిగతంగా ఒక మంత్రిని పట్టుకొని నువ్వు మాట్లాడు పద్ధతి కాదు. ఇక ముందు కూడా మళ్ళా నోరు జారినట్టుంటే కాంగ్రెస్ పార్టీ తరఫున తగిన బుద్ధి చెప్తాం. నువ్వు డెవలప్మెంట్ చెప్పకుండా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటా, శ్రీరామ్ నీ ఒక్కడి సొత్తు కాదు, మన భారతదేశం అందరి సొత్తు. మాట మాటకు జై శ్రీరామ్ అని అంటున్నావు. అసలు నువ్వు చేసినది ఏంది? నీ ఎంపీ కాన్స్టిట్యున్సీలో డెవలప్మెంట్ ఏంది? ఈ 5 ఏళ్ళలో నువ్వేం చేసినావు? చర్చకు రా, చర్చకు మేము కాంగ్రెస్ పార్టీ తరఫున సిద్ధంగా ఉన్నావు. నువ్వు చేసిన పని ఏందో చెప్పు, కానీ అనవసరంగా మాట మాటకు జై శ్రీరామ్ జై శ్రీరామ్ నీ ఒక్కని సొత్తు కాదు, భారతదేశ హిందువులందరిది సొత్తు అని సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం. ఇంకా ముందు ఎలాంటి వ్యాఖ్యలు చేసినా తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటాయని కాంగ్రెస్ పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం.
నిన్నటి రోజున బీజేపీ పార్టీకి చెందిన ఎంపీ బండి సంజయ్ గారు మా పొన్నం ప్రభాకర్ గౌడ్ మంత్రి గారి పైన ఏమంటే రాజకీయంగా విమర్శించాలి కానీ వారి తల్లి అనే వాళ్ళు వచ్చింది కాబట్టి చెప్తున్నాం. ఆయన హుస్నాబాద్లో మాట్లాడింది వాస్తవానికి రాముణ్ణి దేవుణ్ణి అడ్డం పెట్టుకొని ఓట్లు అడుగుతున్నాం అన్నాడు, అది వాస్తవమే. గత ఎన్నికల సుధా మీరు రాముణ్ణి హనుమంతుని ముందర పెట్టుకొని ఓట్లు వచ్చినాయి, అదే విధంగా గెలిచిళ్ళు. ఇప్పుడు రాముడు వచ్చినా భీముడు వచ్చినా హనుమంతుడు వచ్చినా నీకు ఒక ఓటు రాదు. నువ్వు దేవుణ్ణి హిందుత్వం కుల మతాలను రెచ్చగొట్టే ప్లాన్గా చేస్తున్నావు. ప్రజలందరూ నిన్ను రాబోయే రోజుల్లో బొందబెట్టే పరిస్థితి వస్తుంది. vemulawada నియోజకవర్గంలో బిడ్డ నువ్వు తిరిగినప్పుడు మేము చెప్తాం, అప్పుడు ఎలక్షన్లు వస్తావు కదా, మా పొన్నం ప్రభాకర్ గౌడ్ని ఏ విధంగా అయితే మాట్లాడినావో బేషరతుగా అదే టవర్ సర్కిల్లో ముక్కు నాలుగు రాయాలి బిడ్డ అని మేము vemulawada పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు నీ బొమ్మ కాలబెట్టినాం, చెప్పులతో నీ సిపిట్లతో కొట్టినాం. ఇకనైనా మారు, కాంగ్రెస్ పార్టీ మీద ఆకులు చెవాకులు చేస్తే మాత్రం ఖబర్దారని బండి సంజయ్ గారికి హెచ్చరిస్తున్నాం.
భావించే మహిళలను కించపరిస్తే ఊరుకోమని హెచ్చరిస్తున్నాము. ఏదన్నా రాజకీయ పరంగా ఉంటే మీరు ఏమన్నా ఉంటే పొన్నం ప్రభాకర్ గారు ఎదురుగా పోయి సవాల్ చేసి మాట్లాడమని మేము మాట్లాడుతున్నాం. కానీ మహిళలను కించపరితే మాత్రం ఊరుకోమని కాంగ్రెస్ పక్షాన హెచ్చరిస్తున్నాను.